Hi friends, welcome back to my channel. ఈరోజు మనం ఇండియన్ పాలిటీలోని ప్రాథమిక హక్కులు, ఆదేశిక సూత్రాలు, విధులు అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ ఒకసారి చూద్దాం. కింది వాటిలో ప్రాథమిక హక్కుల లక్షణం కానిది ఏది? కింది వాటిలో ప్రాథమిక హక్కుల లక్షణం కానిది ఏది అని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ ఇవి నిరపేక్షమైనవి అనేది ప్రాథమిక హక్కుల లక్షణం కాదు. నెక్స్ట్, ప్రాథమిక హక్కుల గురించి వివరించే రాజ్యాంగంలోని భాగం అధికరణలు ఏవి? ప్రాథమిక హక్కుల గురించి వివరించే భాగం అధికరణలు, భాగము మరియు అధికరణలు ఏవి అని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే నాలుగవ భాగం పన్నెండు నుంచి ముప్పై ఐదు వరకు ఉన్న అధికరణలు ప్రాథమిక హక్కులను గురించి వివరిస్తాయి. ప్రాథమిక హక్కుల్లో స్వేచ్ఛా హక్కును తెలిపే అధికరణలు ఏవి? ఆన్సర్ పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వరకు. ఆస్తి హక్కును ప్రాథమిక హక్కుల జాబితా నుంచి ఏ రాజ్యాంగ సవరణ ద్వారా తొలగించారు? ఆన్సర్ నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా. అరెస్ట్ చేసిన వ్యక్తిని ఇరవై నాలుగు గంటల్లోపు కోర్టు ముందు హాజరుపరచాలి అని చెప్పే రిట్ ఏది? Answer habeas corpus. భారత పౌరుల మధ్య ఉద్యోగ నియామకాల్లో విచక్షణ చూపరాదు అని తెలిపే అధికరణ ఏది? ఆన్సర్ పదహారవ ఆర్టికల్. నెక్స్ట్ క్వశ్చన్, ఆరు నుంచి పద్నాలుగేళ్ల వయసున్న బాల బాలికలకు ఉచిత నిర్బంధ విద్యను అందించాలి అని చెప్పే అధికరణ ఏది అని చెప్పే తెలియజేసే ఆర్టికల్ ఏది అని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ ఇరవై ఒకటి ఏ, ఆర్టికల్ ట్వంటీ వన్ ఏ అనేది ఆరు నుంచి పద్నాలుగు ఏళ్ల వయసున్న బాలబాలికలకు ఉచిత నిర్బంధ విద్యను అందించాలని తెలియజేస్తుంది. ప్రస్తుత రాజ్యాంగంలో ఎన్ని ప్రాథమిక హక్కులు ఉన్నాయి? ఆన్సర్ ఆరు. ప్రాథమిక హక్కుల ఉపసంఘానికి అధ్యక్షుడు ఎవరు? ఆన్సర్ జేబీ కృపాలాని. భారత రాజ్యాంగంలో ఆదేశిక సూత్రాల గురించి తెలిపే భాగం ఎన్నోవది? ఆన్సర్ నాలుగవది. అస్పృశ్యత నివారణ గురించి తెలిపే రాజ్యాంగంలోని అధికరణ ఏది? ఆన్సర్ పదిహేడవ అధికరణ. గతంలో ప్రాథమిక హక్కు అయిన ఆస్తి హక్కు ప్రస్తుతం చట్టబద్ధమైన హక్కుగా రాజ్యాంగంలో ఎన్నో భాగములో ఉంది. ఇది ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. గతంలో ప్రాథమిక హక్కులో భాగమైన ఆస్తి హక్కు ప్రస్తుతం చట్టబద్ధమైన హక్కుగా రాజ్యాంగంలో ఏ భాగంలో ఉంది అని అడిగాడు. ఇక్కడ ఏ భాగంలో ఉంది? ఆన్సర్ పన్నెండవ భాగం. గ్రామ పంచాయతీల ఏర్పాటు గురించి తెలిపే అధికరణ? ఆన్సర్ నలభైవ అధికరణ. కింది వాటిలో నలభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా రాజ్యాంగంలో చేర్చని అధికరణ ఏది? ఆన్సర్ ముప్పై తొమ్మిది రెండు.
కింది వాటిలో ప్రాథమిక హక్కులు ఆదేశిక సూత్రాలకు మధ్య ఉండే భేదాల్లో సరికానిది ఏది అని అడిగాడు. ప్రాథమిక హక్కులు అలాగే ఆదేశిక సూత్రాలకు మధ్య ఉండే భేదాల్లో సరికానిది. ఆన్సర్ ప్రాథమిక హక్కులు సామాజిక ఆర్థిక ప్రజాస్వామ్యానికి ప్రాధాన్యత ఇస్తే ఆదేశిక సూత్రాలు రాజకీయ ప్రజాస్వామ్యానికి ప్రాధాన్యత వహిస్తాయి అనేది సరికానిది. మౌలిక రాజ్యాంగంలోని ప్రాథమిక విధులు ఎన్ని? మౌలిక రాజ్యాంగంలోని ప్రాథమిక విధులు ఎన్ని అనేది క్వశ్చన్. ఇక్కడ ఆన్సర్ అసలు ఏదీ కాదు. పదకొండవ ప్రాథమిక విధిని ఎన్నో రాజ్యాంగ సవరణ ద్వారా రాజ్యాంగంలో చేర్చారు? ఆన్సర్ ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ ద్వారా. ప్రాథమిక విధులను ఏ కమిటీ సూచన మేరకు రాజ్యాంగంలో చేర్చారు? ఇక్కడ చూడండి, ప్రాథమిక విధులను ఏ కమిటీ సూచన మేరకు ఏ కమిటీ సూచన మేరకు రాజ్యాంగంలో చేర్చారు అని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే స్వరణ్ సింగ్ కమిటీ. ప్రాథమిక విధుల దినోత్సవం, ఇది కూడా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ప్రాథమిక విధుల దినోత్సవం అడిగాడు, జనవరి మూడు. ప్రాథమిక విధుల గురించి తెలిపే ఆర్టికల్ ఏది అని అడిగాడు. ఆన్సర్ యాభై ఒకటి ఏ. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నా. నెక్స్ట్ క్వశ్చన్ నెక్స్ట్ క్వశ్చన్ కింది వాటిలో ప్రాథమిక విధి కానిది ఏది? కింది వాటిలో ప్రాథమిక విధి కానిది ఏది అని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే భారత స్వాతంత్ర సంగ్రామంలో ప్రోత్సహించిన ఆదర్శాలను గౌరవించాలి అనేది సరికానిది. కింది వాటిలో సరైన వాక్యం తెలపండి అని అడిగాడు. ఆదేశిక సూత్రాలు ప్రభుత్వానికి, ప్రాథమిక విధులు ప్రజలకు, ప్రాథమిక విధులు ప్రభుత్వానికి, ఆదేశిక సూత్రాలు ప్రజలకు. దీంట్లో సరైన వాక్యం అడిగాడు. ఆన్సర్ ఒకసారి చూస్తే ఆదేశిక సూత్రాలు ప్రభుత్వానికి, ప్రాథమిక విధులు ప్రజలకు. కింది వాటిలో ఆదేశిక సూత్రం కానిది అడిగాడు. ఇక్కడ చూడండి, అస్పృశ్యతను నివారించడం అనేది ఆదేశిక సూత్రం కానిది. ఆరేళ్లలోపు ఆరేళ్లలోపు పిల్లలకు పూర్వ బాల్యదశ విద్యను అందించాలని చెప్పే అధికరణ ఏది, అనగా ఆర్టికల్ ఏది అని అడిగాడు. ఇక్కడ ఒకసారి చూస్తే నలభై ఐదవ ఆర్టికల్. భారత రాజ్యాంగం ఆదేశిక సూత్రాలను ఎన్ని రకాలుగా వర్గీ వర్గీకరించింది? ఆన్సర్ వర్గీకరించలేదు. కింది వాటిలో న్యాయ అర్ధన్యాయ సంస్థలపై విధించగల రిట్ ఏది? Answer certiorari. Article three fifty two ప్రకారం జాతీయ అత్యవసర పరిస్థితి విధించినప్పటికీ రద్దు చేయడానికి వీల్లేని అధికరణాలు. ఇది ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఇది ఒకసారి చూడండి. జాతీయ అత్యవసర పరిస్థితి వివరించినప్పుడు ఆర్టికల్ యాభై మూడు వందల యాభై రెండు ప్రకారం జాతీయ అత్యవసర పరిస్థితి విధించినప్పుడు రద్దు చేయడానికి వీల్లేని ఆర్టికల్స్ అడిగాడు. ఇక్కడ ఒకసారి చూస్తే అవి ఆర్టికల్ ఇరవై ఇరవై ఒకటి పద్నాలుగు సంవత్సరాలలోపు పిల్లలను గనులు, కర్మాగారాల్లో పనిచేయించరాదు అని తెలిపే అధికరణ ఏది? Answer article twenty four. ప్రాథమిక హక్కులను ఏ దేశం నుంచి గ్రహించారు? Answer America. కింది వాటిలో స్వేచ్ఛా హక్కులో లేనిది ఏది? ఆన్సర్ భారత భూభాగంలో ఎక్కడైనా ఎంతైనా ఆస్తిని సంపాదించుకునే స్వేచ్ఛ స్వేచ్ఛా హక్కులో లేదు. ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ రెండు వేల రెండు ద్వారా రాజ్యాంగంలో చేసిన మార్పు ఏది అని అడిగాడు. ఇక్కడ ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ రెండు వేల రెండు ద్వారా రాజ్యాంగంలో చేసిన మార్పు అడిగాడు. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే పైవన్నీ. కింది వాటిలో ఆదేశిక సూత్రాల లక్షణం కానిది? ఆన్సర్ ఇవి రాజకీయ ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేస్తాయి. పని ప్రదేశాల్లో స్త్రీలకు ప్రత్యేక సదుపాయాలు కల్పించాలి అని చెప్పే అధికరణ? ఆన్సర్ ఆర్టికల్ నలభై రెండు. ప్రాథమిక విధులను ఏ దేశ రాజ్యాంగం నుంచి గ్రహించారు? ఆన్సర్ రష్యా. ఉమ్మడి పౌరస్మృతి ఏర్పాటు చేయాలని చెప్పే అధికరణ? ఆన్సర్ నలభై నాలుగవ అధికరణ. ఇక్కడ జతపరచమని అడిగాడు ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. జతపరచమని ఆర్టికల్స్ వాటి వివరణలు, అధికరణలు వివరణలు అడిగాడు. ఇక్కడ నలభై ఒకటవ అధికరణ, నలభై ఏడు, నలభై ఎనిమిది, ముప్పై తొమ్మిది ఏ ఈ వైపు ఇచ్చే వివరణలు ఇచ్చాడు. గోవధ నిషేధం, ఉచిత న్యాయ సహాయం, మద్యపాన నిషేధం, పని హక్కు కల్పన. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే ఫస్ట్ ఆప్షన్ అనేది సరైన జత. కింది వాటిలో ఆదేశిక సూత్రాలను వర్గీకరించిన వారు? Answer MP Sharma. కింది వాటిలో ఆస్తి హక్కుకు సంబంధించి సరికానిది తెలపండి. ఆన్సర్ ప్రస్తుతం ఇది పదకొండవ భాగంలో ఉంది. కింది వాటిని జతపరచండి. కింది వాటిని జతపరచండి. రిట్లు అలాగే అర్థాలు ఇచ్చారు. రిట్లు వాటి అర్థాలు ఇచ్చారు ఫ్రెండ్స్. ఇక్కడ habeas corpus, mandamus, quo warranto, certiorari. ఈ వైపు అర్థాలు ఇచ్చారు. టు బి సర్టిఫైడ్, ఏ అధికారంతో శరీరాన్ని కలిగి ఉంటూ మేము ఆదేశిస్తున్నాం అంటూ జతపరచమని అడిగాడు. ఇక్కడ ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే ఫోర్త్ ఆప్షన్ అనేది సరైన జత. భారత రాజ్యాంగంలో స్వేచ్ఛా హక్కులో భాగంగా ఎన్ని రకాల స్వేచ్ఛలు కల్పించారు? ఆన్సర్ ఆరు. విశ్వ మానవ హక్కుల ప్రకటన ఎప్పుడు జరిగింది? Answer nineteen forty eight. మన రాజ్యాంగ నిర్మాతలు ఆదేశిక సూత్రాలను ఏ దేశ రాజ్యాంగం నుంచి గ్రహించారు? ఆన్సర్ ఐర్లాండ్. ఇవి ఫ్రెండ్స్ ఇండియన్ పాలిటీలోని ఆదేశిక సూత్రాలు, ప్రాథమిక విధులు, ప్రాథమిక హక్కులు అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్. మరికొన్ని ప్రాక్టీస్ బిట్స్తో మరొక వీడియోలో కలుద్దాం. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేస్తారని ఆశిస్తూ ఉన్నా. Thank you very much friends.